అంటే ఒక 30 ఏళ్ల క్రితం, 40 ఏళ్ల క్రితం ఉన్న తిరుపతికి ఎవరైనా తిరుపతి ప్యాసింజర్ ఎక్కి హాయిగా నడకదారిలో వెళ్ళి గంటల్లో దర్శనం అయ్యి మళ్ళీ రాత్రి మళ్ళీ అదే ట్రైన్కి వచ్చే పరిస్థితి ఉండేది. ఇప్పుడు 2 రోజులు 3 రోజులు ఉంటే కానీ దర్శనాలు కాలేవు. ఒకవేళ ఒక్కోసారి టికెట్లు నడకదారిని వచ్చిన భక్తులు కూడా ఆపేస్తున్నారు. ఇన్ని రకాలు జరుగుతున్నాయి. ప్రోటోకాల్ దర్శనాలు పెద్ద ఎత్తున పెరిగిపోయాయి. అసలు ఆ చిలుకూరి బాలాజీ టెంపుల్కి పెరిగిన ఆదరణకు కారణం ఏంటంటే అక్కడ ఎవరైనా సరే లైన్లో నుంచోవాల్సిందే, సెలబ్రిటీ కావచ్చు ఇంకోళ్ళు.
అవును
ఆ వెంకటేశ్వర స్వామికి ఉన్న సిస్టమ్ ఈ వెంకటేశ్వర స్వామికి పెట్టడానికి మన రాజకీయ నాయకులు వెనకాడుతున్నారు. ఇందువల్ల అసలు అంటే వీళ్ళకెందుకు, వీళ్ళు ఇప్పుడు రాజ్యాంగంలో మీకు ప్రతి పౌరుడు సమానమే అని చెప్పినప్పుడు ఎందుకు ఎవరైనా దీన్ని క్లెయిమ్ చేస్తూ ఇలాంటి పవిత్రమైన ప్రాంతాల్లో అందరూ సమానమనే దాని మీద వీళ్ళు కోర్టులకు ఎందుకు వెళ్ళట్లేదు? చాలామంది న్యాయమూర్తులు లేకపోతే వీళ్ళు కూడా దర్శనాలకు ఎక్కువ వస్తూ ఉంటారు. వాళ్ళకి విఐపి ప్రోటోకాల్స్ ఈ గొడవ. వాళ్ళకన్నా ఎక్కువ సెలబ్రిటీలు రాంగ్ రూట్లో వెళ్తారు. వాళ్ళు ఇస్తే ఇంటిమేషన్ 1 వీక్ ముందో 10 డేస్ ముందో చెప్తారు, కొంచెం భక్తులకి ఇబ్బంది తక్కువే. మిగతా వాళ్ళకి చాలా ఎక్కువగా ఉంటున్నారు. మధ్యదారిలో వెళ్ళి అడ్డ రూట్లో వెళ్ళి రికమెండేషన్స్తో కమిటీ ట్రస్ట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా జరిగే దారుణాలు చాలా ఉన్నాయన్నది చాలామంది ఆరోపణ. దీనివల్ల సామాన్య భక్తులు చాలా నలిగిపోతున్నారు.
అవును.
మీరేమంటారు?
ఇప్పుడు ఈ రోజున ఈ ప్రోటోకాల్ వివాదం అనేది ఏంటంటే చాలా దారుణంగా తయారైపోయింది తిరుపతిలో. ఇవాళ మొన్న కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు మీరు నమ్మరేమో, ఫిబ్రవరి మార్చి వరకు కూడా వాళ్ళ దగ్గర లెటర్లు అన్నీ కూడా ఇష్యూ చేశారు.
అయిపోయాయి
ఎంత దారుణం అసలు అది. అదే కేవలం ప్రోటోకాల్ పేరు చెప్పి మీరు అక్కడికి వచ్చిన ప్రతి ఓడి కోసం సామాన్య భక్తులందరినీ లైన్లో రోజుల తరబడి వేచి ఉండేలాగా చేసి వీళ్ళకి ఏంటంటే బ్రేక్ దర్శనాలని, ప్రోటోకాల్ దర్శనాలని, ప్రత్యేక దర్శనాలని, ప్రత్యేక ఆహ్వానితులని, అదని ఇదని చెప్పేసి ఇంతమందికి చేసి మీరు ప్రతిరోజు కూడా 81 మందితోటి మీరు ఒక జంబో కమిటీని ఏర్పరిచారు. 81 మంది ఖచ్చితంగా 81 మంది వాళ్ళకు ఉన్నటువంటి అధికారాలతోటి ఆ దర్శనాలకి, వాళ్ళ బంధువులకి, వాళ్ళ మిత్రులకి, వాళ్ళ సన్నిహితులకి వీళ్ళందరికీ కూడా దర్శనం కల్పించడంలో సామాన్యుడు తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించలేకపోతున్నాడు. ఇటువంటి పరిస్థితి అసలు ఏ మతంలో కూడా లేదు ఎక్కడ ప్రపంచంలో. ప్రపంచ
వీళ్ళందరూ సామాన్యుడు వెళ్ళిన వాళ్ళందరూ కంపార్ట్మెంట్లో పెట్టి ఆ జైల్లో కూర్చోబెట్టి పొద్దు నుంచి రాత్రి దాకా 2 రోజులు ఒకే రోజు కూర్చోబెడుతున్నారు.
కంపార్ట్మెంట్లో చాలా
ఇదివరకు కొంచెం ఆహారం ఇచ్చేవారు, ఇప్పుడు అది కూడా చాలా తగ్గిపోయింది.
అంటే ఎటువంటి పరిస్థితిని కలగజేస్తా అంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినటువంటి సామాన్య భక్తుడు మళ్ళీ 10-15 సంవత్సరాల దాకా కూడా వెళ్ళలేనటువంటి మనస్తాపాన్ని కలిగిస్తున్నారు వీళ్ళు.
మళ్ళీ ఏం వెళ్తాంలే వెంకటేశ్వర స్వామి దగ్గరికి, పాపం ఆయన దగ్గర దర్శించుకోవాలంటే ఇన్ని అడ్డంకులు, ఇన్ని కష్టాలు పడాలి అని ప్రతి ఒక్కడు కూడా ఏంటంటే వెంకటేశ్వర స్వామి దగ్గర దర్శించుకోవాలంటే ఎంతో ఇబ్బంది పడే పరిస్థితిని ఈ రోజున తిరుపతిలో తీసుకొచ్చారు. మరి ఎక్కడ కూడా ప్రోటోకాల్, ఈ ప్రోటోకాల్ ఏంటి? ఈ రాజకీయ పునరావాస కేంద్రం కింద తిరుపతిని తయారు చేశారు. రాజకీయ వీళ్ళందరికీ కూడా ఇందులో ఎవరో తక్కువ కాదు, ఎవరు ఈ రాజకీయ నాయకుల్లో ఎవరు తక్కువ కాదు. వీళ్ళందరూ కూడా దీన్ని ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా తయారు చేసి వీళ్ళు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేని వాడికో, లేకపోతే అసంతృప్త ఎమ్మెల్యేలకో, లేకపోతే ఇతర పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలకో వీళ్ళకి అక్కడ షెల్టర్ ఇచ్చి వీళ్ళని ఆ తిరుపతి దేవస్థానం మెంబర్ల కిందో లేకపోతే ఏదో రకరకాలుగా పెట్టి వీళ్ళ యొక్క రాజకీయాన్ని నడుపుకుంటున్నారు తప్ప వాస్తవానికి తిరుమల తిరుపతి దేవస్థానానికి 80 మందితోటి 30 మందితోటి ఈ కమిటీలేంటి? ఎందుకు ఈ కమిటీ? ఎందుకంటే ప్రభుత్వం తరపున ఈవో ఉంటాడు, డిప్యూటీ ఈవో ఉంటాడు, రకరకాల అధికారులు, ఆఫీసర్లు ఉంటారు, విజిలెన్స్ ఉంటుంది.
అంటే ప్రభుత్వానికి ధార్మిక సంస్థలకి అనుబంధం ఏంటి? వాళ్ళు విడిగా సపరేట్ బాడీ ఉంటే సపరేట్ దాని వ్యవస్థ అది నడిచేలాగా ఉండాలి తప్ప ప్రభుత్వ నియంత్రణలో ఉండడం లేకపోతే ఆ కమిటీని అజమాయిషీ చేయడం వల్ల వచ్చే లాభం కన్నా నష్టమే ఎక్కువ కనబడుతుంది.
అసలు 100% తప్పు. ఎందుకంటే ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద భగవంతుడు అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క తిరుమల తిరుపతి పవిత్రని అపవిత్రమైన రాజకీయ నాయకులతో అపవిత్రం చేస్తున్నారు. ఈ రాజకీయ నాయకులకి ఏ మాత్రం శాంక్టిటీ ఉంది? ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో 24 అవర్స్ దేకటానికి 24 గంటలు ఇల్లు బ్రేక్ దర్శనాలు, ప్రోటోకాల్ దర్శనాలు అని చెప్పేసి సామాన్లు ఇబ్బంది పెట్టి ఎన్నిసార్లు వీళ్ళు ఎన్ని వేల మందిని గతంలో కూడా చాలా మనం విన్నాం కూడా ఆరోపణలు. రోజు 20 మందిని 30 మందిని వెంట పెట్టుకొని తీసుకొని వీళ్ళు ప్రోటోకాల్ పేరుతో తీసుకొని లోపలికి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర నుంచి ఏదో డబ్బులు కలెక్ట్ చేసుకున్నారు, రకరకాల ఆరోపణలు కూడా వచ్చినాయి. కానీ వాస్తవానికి ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. అది కాకుండా తిరుమల తిరుపతి
అంటే అవకాశం లేకుండా ఉండాలంటే ఎంపీ, ఎమ్మెల్యే, మంత్రులు వీళ్ళందరూ క్యాన్సిల్ చేయాలంటారు.
మొత్తం ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా ఓన్లీ ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రపతికి, ప్రైమ్ మినిస్టర్కి, హోమ్ మినిస్టర్కి తప్ప, ఆ రాష్ట్రాన్ని పరిపాలించే సీఎంకి తప్ప, మన అంటే ఆ రాష్ట్రం అంటే ఆంధ్ర రాష్ట్ర సీఎంకి తప్ప ఏ ఒక్కరికి కూడా ఈ ప్రోటోకాల్ అనేది వర్తింపు చేయకూడదు. అందరూ సామాన్య మానవుడి కింద, సామాన్య భక్తుల కింద భావించాలి.
దీని మీద ఎవరు పిల్లు వేయట్లేదు అంటే సుప్రీంకోర్టులో
ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే బీయింగ్ అడ్వకేట్ ఏంటంటే నా హక్కులకి భంగం కలుగుతుంది ఒక సామాన్య భక్తుడిగా నాకు, నేను వెళ్ళలేకపోతున్నా.
సర్వ సమానత్వాన్ని రాజ్యాంగం ఇచ్చినప్పుడు ఇట్లా వేరియేషన్స్ చూపించడం
మీరు రాజ్యాంగం చూసుకుంటుంటే అందరూ సమానమే, రాజ్యాంగం ముందు అందరూ సమానమే సమానమే అని చెప్పి ఎలుగెత్తు చాటుతారు. అక్కడ సమానత్వం ఎక్కడుంది? అక్కడ తిరుపతిలో తిరుపతిలో మీరు వాడు ఒక సెలబ్రిటీ అయితే వాడి చుట్టూతో కూడా అధికారులు చేరిపోతున్నారు. అక్కడ చేరిపోయి ఆ మొత్తం గేట్లన్నీ కూడా ఆపేసేసి ఆయన లోపలికి తీసుకెళ్ళిపోతున్నారు. దానికి ఒక టైం కానీ, ప్రోటోకాల్ కానీ, ఒక బ్రేక్ దర్శనం టైం కానీ ఇవన్నీ కూడా ఏది పాటించట్లేదు. ఇవన్నీ కూడా జరుగుతున్నాయి సర్వసాధారణంగా. ఒక పక్క పోలీసు కూడా ఆ విధంగానే వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరూ కూడా బలవంతంగా లోపలికి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. ఇంత దారుణాలు జరుగుతుంటే కేవలం దీనివల్ల సఫర్ అయ్యేది భక్తుడు మాత్రమే. వీళ్ళందరూ భక్తులా? కాదే, మా దృష్టిలో భక్తులు కాదే. నేను 15 సంవత్సరాల నుంచి తిరుపతి వెళ్ళలేకపోయాను. 15 సంవత్సరాల నుంచి తిరుపతి వెళ్ళలేకపోయాను. కానీ 1900 నాడు 1990 వరకు కూడా మా బావగారు రావుల సూర్యనారాయణమూర్తి గారు పిఆర్ఓగా ఉండేవాళ్ళు. వాళ్ళు ఎంత నిజాయితీ పరులంటే ఆనాడు విఆర్కే ప్రసాద్ ఆయన ఈవోగా ఉండేవాడు. ఎస్విఆర్కే ప్రసాద్ సంథింగ్ ఆయన ఐఏఎస్, ఆయన ఈవోగా ఉండే. వాళ్ళు ఎంత నిజాయితీ పరులంటే నేను మా బావ పిఆర్ఓగా ఉన్నా కూడా తిరుపతి దేవస్థానం నేను దర్శనానికి వెళ్ళలేకపోయాను.
రమ్మని వాళ్ళు కూడా అనలేదు, మీరు అడగలేదు, వాళ్ళ పరిస్థితి తెలుసు.
రమ్మని మా బావ కూడా ఎప్పుడు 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 కూడా రమ్మని అడిగేవాడు కాదు ఆయన. ఆయన ఎప్పుడు కూడా ఎప్పుడు చూసినా కూడా ఆయన ఏంటంటే ఎవరో రాష్ట్రపతి వస్తున్నాడనో, వైస్ ప్రెసిడెంట్ వస్తున్నాడనో, ప్రైమ్ మినిస్టర్ వస్తున్నాడని చెప్పి ఎయిర్పోర్ట్కి వెళ్ళి, రేణిగుంట ఎయిర్పోర్ట్కి వెళ్ళి వాళ్ళని రిసీవ్ చేసుకోవటం, తీసుకురావటం, దగ్గరుండి ఆయా దర్శనాలు చేయించడం, ఇవన్నీ కూడా ఆయన చేతుల మీదే ఉండేది. ప్రసాద్ గారు కూడా ఎంతో నిష్ఠాపరమైనటువంటి ఎంతో గొప్ప భక్తుడు ఆయన. తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఎంతో భక్తుడు ఆయన.
అవును అవును.
అటువంటి వ్యక్తులు నడిపినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంకి మా బావగారు ఎవరికి తెలియదు, భగవద్గీతని తెలుగులో అనువదించాడు మొట్టమొదటిసారిగా రావుల సూర్యనారాయణమూర్తి గారు. అటువంటి గొప్ప భక్తులు వాళ్ళు. దానికి తిరుమల వెంకటేశ్వర యూనివర్సిటీ ఆయనకి డాక్టరేట్ కూడా ఇచ్చింది ఆయనకి. అంత గొప్ప పిఆర్ఓ అయినా కూడా, ఎంప్లాయ్ అయినా కూడా అటువంటి వ్యక్తులతో పరిపాలించబడినటువంటి అంటే ఆ వ్యవస్థ నడపబడినటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఈ రోజున మీరు అనుకునే బోర్డు మెంబర్లో ఏ ఒక్కళ్ళకి నిజాయితీ పరులైన మనుషులు ఉన్నారేమో ఒకసారి చెప్పండి మీరు. రాజకీయంలో రాజకీయ నాయకులకు పెద్దగా నిజాయితీ ఉన్న దాఖలాలు ఈ రోజుల్లో ఉండవు. ఒకప్పుడు వెనకటికి టంగుటూరి ప్రకాశం గారు, లేకపోతే నీలం సంజీవ్ రెడ్డి గారు, రకరకాల మనుషులు ఆనాడు ఉండేవాళ్ళేమో కానీ పుచ్చలపల్లి సుందరయ్య ఇలాంటి వాళ్ళందరూ
ఇప్పుడు ఎలాంటి వ్యక్తులు వేయాలంటారు దాంట్లో
ఖచ్చితంగా ఇదంతా కూడా మఠాధిపతులు పీఠాధిపతులతో మాత్రమే తిరుమల తిరుపతి దేవస్థానాన్ని నడపాలి.
దర్శనాలకు సంబంధించి?
వీళ్ళు కూడా రాజకీయ నాయకులు కూడా ఏంటంటే వీళ్ళకి నచ్చినటువంటి మఠాధిపతులకి తిరుమల పైన స్థలాలు ఇవ్వటం, వాళ్ళకి ల్యాండ్ కేటాయించటం, ఇవన్నీ కూడా తప్పు. తిరుమల ఏడుకొండలు అనేది అత్యంత పవిత్రమైనటువంటి ప్రాంతం.
ఆ కొండ మీద ఉండేటువంటి వెంకటేశ్వర స్వామి, ఏడు కొండల్లో ఉండేటటువంటి శేషాచలం అడవులు, అక్కడ ఉండేటటువంటి జంతుజాలం, ఇవన్నీ కూడా ప్రపంచానికి ఒక వింతగా ఉండేటటువంటి ఒక పవిత్రమైన పుణ్యస్థలం అది. అటువంటి పుణ్యస్థలాన్ని మీరు ఒక కమర్షియల్ యాక్టివిటీగా, ఒక వ్యాపార సంస్థగా మార్చేసి అసలు తిరుపతి రానివ్వకుండా భక్తుల్ని చేసి పారేస్తుంటే మేమేం చేయాలి ప్రజలు? మేము ఒక సామాన్యుడిగా, భక్తుడిగా నేను చెప్తున్నాను, 15 సంవత్సరాల నుంచి నేను ఎప్పుడు తిరుపతి వెళ్ళలేకపోయాను. కానీ వెళ్ళగలను, నాకు ఎమ్మెల్యేలు ఎంపీలు అందరూ తెలుసు, వెళ్ళగలను. కానీ నేను అలా వెళ్ళటానికి ఇష్టపడక, నేను ఎప్పుడు కూడా ఆ భగవంతుడి దగ్గరికి వెళ్ళే ఓపిక లేక,
అంటే దేవుడి ముందు అందరూ సమానం అన్నది ఉత్తినే అది ఆ స్లోగన్కే పరిమితం అండి.
అందరూ సమానం అన్నప్పుడు నువ్వు ఖచ్చితంగా శ్లోకానికి పరిమితం, అక్కడ ఎవరూ సమానం కాదు. అక్కడ తిరుపతిలో ఎప్పుడు చూసినా కూడా బ్రేక్ దర్శనాలు, సెలబ్రిటీ దర్శనాలు, లేకపోతే రకరకాల మనుషులు రావటం, ఈ లైన్లో ఆపేయటం, అక్కడి నుంచి ఇది చేయటం, గదుల దగ్గర దోపిడీ, గదుల దగ్గర దోపిడీ, దర్శనాల దగ్గర దోపిడీ. ఈవెన్ తిరుపతి గర్భగుడిలో కూడా 500 1000 ఇస్తే ఒక నిమిషం కూడా నుంచోబెట్టే పరిస్థితి ఈ రోజున తిరుపతి దేవాలయంలో తయారైంది వాలంటీర్లు. మరి ఇవన్నీ కూడా మీరు ఏం చేస్తారు?
దీనికి ఏ రాజకీయ పార్టీ అతీతం కాదు, కానీ గవర్నమెంట్లో ఎవరున్నా కానీ ఇదే నడుస్తుంది, దందా దందా నడుస్తుంది.
ఎవరున్నా కానీ ఇదే వ్యవస్థ నడుస్తుంది, ఎవరు ఉన్నా కూడా ఇదే వ్యవస్థ నడుస్తుంది. కాబట్టి ఏంటంటే ఇది ఖచ్చితంగా, ఎందుకంటే ఒక కంచి పీఠాధిపతులు, చిన్నజీయర్ స్వామి, పూరి పీఠాధిపతులు, కాశీ పీఠాధిపతులు, ఇటువంటి వాళ్ళతోటి నిండినటువంటి ఒక ధార్మిక సంస్థగా తిరుమల తిరుపతి దేవస్థానం నడపవలసిన అవసరం ఈ రోజున మన ముందుకు వచ్చింది. ఇంకా వచ్చింది. ఎందుకంటే మిమ్మల్ని మేము నమ్మం, ఈ రాజకీయ నాయకుల్ని, ఈ కమిటీ మెంబర్ని, ఈ ప్రోటోకాల్ సిస్టాన్ని మేము మాకొద్దు, మాకు అవసరం లేదు. మీరు మీరు మీకు మీ ఈ ప్రోటోకాల్ ఏంటి మీకు అసలు?
సో అందరూ లైన్లో వెళ్తున్నప్పుడు ఎవరు కూడా లెటర్ కోసం ప్రయత్నించే పరిస్థితి కూడా ఉండదు.
రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రోటోకాల్ తీసుకున్నాడంటే ఒక గౌరవం ఉంటుంది, అందంగా ఉంటుంది. ప్రతి వాడికి కూడా ప్రోటోకాల్ ఏంటి? ప్రతి ఆఫీసర్ ప్రోటోకాలా, ప్రతి ఎమ్మెల్యే ప్రోటోకాలా, ప్రతి ఎంపీకి ప్రోటోకాలా?
ప్రతి ఎమ్మెల్యే ఎంపీ దగ్గర లైన్ క్యూ కట్టి జనం ఉండేది అంతా కూడా సమస్యల కోసం కాదండి, తిరుపతి లెటర్ల కోసం అన్నట్టు
ఏమిటిది? తిరుపతి లెటర్ల కోసం ఇవాళ ఫిబ్రవరి మార్చి వరకు కూడా ఏ ఎమ్మెల్యే దగ్గర లెటర్లు లేవంటే దీని యొక్క పరిస్థితి ఏ విధంగా ఉందో ఒక్కసారి ఆలోచించండి.
అంటే వాళ్ళు జనానికి ఇస్తున్నారా, చాలా మంది అమ్ముకుంటున్నారా, ఏం జరుగుతుందో కూడా తెలియట్లేదు.
ఇవన్నీ గతంలో అమ్ముకున్నటువంటి దాఖలాలు కూడా చాలా ఉన్నాయి. ఎమ్మెల్యే లెటర్లు ఎమ్మెల్యేలు అమ్ముకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. తిరుపతి దర్శనానికి
వ్యాపారాలు చేసేవాళ్ళు వెనకాల నుంచి వ్యాపారాలు చేసేస్తున్నారు.
చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా చక్కదిద్దాలంటే హిందూ వ్యవస్థనే కూలంకషంగా సమూలంగా ప్రక్షాళన చేస్తున్నానని చెప్పుకునే నరేంద్ర మోడీ గారు దీని మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలి. ఈ రోజున హిందూ ధార్మిక సంస్థలన్నీ కూడా చాలా బాధపడుతున్నాయి. రాజకీయాలు పక్కన పెడితే హిందువులు బాధపడుతున్నారు, హిందూ ధార్మిక సంస్థలన్నీ పక్కన ఇది చేస్తున్నాయి. ఇక్కడ జరిగింది తప్పు ఒప్ప అని తేల్చవలసింది అత్యున్నత దర్యాప్తు సంస్థలు. ఇప్పుడు రాజకీయ పరంగా ఆరోపణలు ప్రతివాడు చేసుకోవచ్చు, నువ్వు నేను నువ్వు నేను అని చెప్పి. ఇక్కడ అందరూ దొంగలే.
Okay sir, thank you very much. ఇది మల్లికార్జున్ గారు తీవ్ర మనోవేదనకు గురయ్యారు. ఈ tirupathi laddu అంతర్జాతీయంగా చాలా విశిష్టత కూరుకుంది. ప్రపంచంలోనే అందరూ భక్తితో కొలిచే వెంకటేశ్వర స్వామికి ఈ విధంగా జరగడం, అపచారం జరగడం, తర్వాత భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఇంకోవైపు దర్యాప్తు అందరూ విశ్వసనీయత ఉన్న దర్యాప్తు సంస్థకి అప్పచెప్పాలి, దోషులను కఠినంగా శిక్షించాలి, అన్ని రకాల దర్యాప్తులు జరగాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఇంకోవైపు చాలా చాలా కీలకమైన అంశం ప్రోటోకాల్ సంబంధించి ఈ సిస్టమ్ తీసేయాలి. ఎంపి, ఎమ్మెల్యే, మంత్రుల దగ్గరికి వెళ్ళి లెటర్లు తీసుకుని ఆ లెటర్ల ద్వారా దర్శనం చేసుకుని దేవుడు ముందు మేము గొప్ప అనే పరిస్థితి పోవాలి, అందరూ సమానం దేవుడి ముందు అని రాజ్యాంగం ఏదైతే ప్రసాదించిందో ప్రతి ఒక్కడు సమానం అన్నది అది హిందూ ధర్మంలో కనపడటం లేదు. దానివల్ల కూడా ఇబ్బంది అవుతుంది. మఠాధిపతులు, పీఠాధిపతులు వీళ్ళందరూ ఉన్నారు కదా, వీళ్ళందరి చేతుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం పెట్టండి, సురక్షితంగా ఉంటుంది, ఆ ధర్మం కాపాడబడుతుంది. మనకి శంకరాచార్యుల దగ్గర నుంచి ఆది శంకరాచార్యుల నుంచి వచ్చిన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలంటే ఆ సిస్టమ్ను అనుసరించాలి తప్ప కేవలం రాజకీయాలు నడుపుకోవడానికి ఆ చాలా పవిత్రమైన ప్రాంతాన్ని ఉపయోగిస్తున్నారు. ఇది చాలా దురదృష్టకరం. దీనికి అన్ని పార్టీలు బాధ్యులే, ఎవరు కూడా అతీతులు కాదు. దీని మీద పూర్తిగా నరేంద్ర మోడీ గారి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఆయన డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా ఇతర మతాలకు సంబంధించి ప్రపంచంలో ఏ మతం తీసుకున్నా కానీ ఈ సిస్టమ్ లేదు. దేవుడి ముందు అందరూ సమానమే అన్ని మతాల్లోనూ కొనసాగుతుంటే కేవలం హిందూ మతంలో మాత్రమే ఈ విధమైన విధానం వల్ల చాలా రకాల ఇబ్బందులు, చాలామంది దర్శనానికి వెళ్లకుండా ఇంట్లోనో లేకపోతే మనసులో ఉన్న దేవుణ్ణి కొలుచుకునే పరిస్థితి వస్తుంది. గత 2 దశాబ్దాలుగా తిరుపతి వ్యవస్థ అంతా కూడా సక్రమంగా లేదు, మారిపోతూ వచ్చింది. కాబట్టి దీన్ని బాగు చేయాలి. ఇప్పుడైనా ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకునైనా పూర్తి స్థాయి ప్రక్షాళన జరగాలంది ఒక్క వడ్డి మల్లికార్జున్ గారి మనోభావమే కాదు, యావత్తు తిరుమల వెంకటేశ్వర స్వామిని ఆరాధించే ప్రతి భక్తుడి మనోభావంగా మనం తీసుకోవచ్చు. ఇది East news కోసం రామనారాయణ.